తెలుగు ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని పేరు Colors Swathi. బుల్లితెరపై యాంకర్గా మొదలైన ప్రయాణం వెండితెరపై కథానాయికగా ఆకట్టుకునే వరకు అందరికీ తెలిసిందే. ఒకప్పుడు కలర్స్ అనే ప్రోగ్రాం ద్వారా యాంకర్గా ప్రేక్షకుల ముందుకొచ్చిన ఆమె ఆ తర్వాత సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత కొంతకాలానికి పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది. ఇటీవలే మంత్ ఆఫ్ మధు సినిమాతో మరోసారి నటనతో మెప్పించింది. ఇప్పుడిప్పుడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ బిజీగా ఉంటున్న స్వాతి అటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ వస్తోంది. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ అభిమానులతో టచ్లో ఉంటోంది. ఈ క్రమంలోనే తన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందర్నీ పరిచయం చేస్తూ తన ఇన్స్టాలో ఓ వీడియోని పోస్ట్ చేసింది. అయితే ఆ వీడియోకు ఓ నెటిజన్ ఎప్పట్లాగే నెగటివ్ కామెంట్ చేయడం, దానికి స్వాతి ఎప్పట్లానే తన స్టైల్లో దిమ్మ తిరిగే రిప్లై ఇవ్వడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. స్వాతి షేర్ చేసిన వీడియోలకు ఆ నెటిజన్ ఛీ నీ బతుకు అంటూ కామెంట్ చేశాడు. ఇక ఇది చూసిన స్వాతి తన స్టైల్లో రిప్లై ఇచ్చేసింది. తనకు కూడా కొన్నిసార్లు ఇలాగే అనిపిస్తుందని జీరో పోస్ట్ ఛాంపియన్స్ అంటూ ఆ నెటిజన్కు ఇచ్చిపడేసింది. ప్రస్తుతం Colors Swathi ఇచ్చిన కౌంటర్ స్క్రీన్ షాట్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఆ నెటిజన్పై విమర్శలొచ్చేలా చేస్తున్నాయి.